హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. టుడే రెసిపీ ఏంటంటే చేపల ఇగురండి. చేప ఏంటంటే వంజరం చేప ఇగురండి. వంజరం చేప ఇగురు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ముళ్ళులు ఉండవండి, దీని ధర కూడా ఎక్కువ ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఎక్కువ కాకినాడలో కానీ ఎక్కువ సముద్రం చేప అండి. ఇది కాకినాడలో ఎక్కువ దొరుకుతుంది. ఈ వంజరం చేప ఇగురుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఈ వంజరం చేప ఇగురు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి నేనండి ఇంకోండి వంజరం చేప ముక్కల కింద కోసేసుకునండి. దీనికి ఉప్పు పసుపు పెట్టి బాగా కడిగేసుకున్నానండి. దీనికి పలుసు అయితే ఉండదు కానండి, జిగురుగా ఉంటుంది. అందుకని ఇందులో ఉప్పు కళ్ళుప్పు వేసండి, శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల అండి మనకి నీచు వాసన అన్నది తగ్గుతుంది. తర్వాత మనకి ఉప్పు వేసి కడుక్కోవడం వల్ల చాలా మంచిదండి. క్రిములు అవి ఏమైనా ఉంటే చనిపోతాయి, చాలా మంచిది. ఎప్పుడైనా సరే చేపలు కడిగేటప్పుడు కళ్ళుప్పు వేసి కడుక్కుంటే చాలా మంచిదండి. దీనికి నేను ఉల్లిపాయలు ఇంకోండి ఇన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. పచ్చిమిర్చి కూడా ఒక 10 పచ్చిమిర్చి, ఇవి కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సమానంగా వేస్తున్నాను. ఈ చేపలకి మళ్ళీ కొంచెం పసుపు పట్టించేస్తున్నానండి. కొంచెం పసుపు, ఉప్పు, కారముని ముందు అలా పట్టించేసి పక్కన పెట్టుకుంటే నీసు వాసన అనేది తగ్గుతుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు ఇంకోండి కట్ చేసేసుకున్నాను. అలాగే దీన్ని నేను వచ్చండి ఇప్పుడు నేను మసాలాని రోట్లో దంచుతాను అనమాట. ఈ ఉల్లిపాయ పేస్ట్ అన్నది ఈ మసాలాకి నేనండి అల్లం ముక్కలు, అల్లము, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇప్పుడు దీన్ని రోట్లో దంచుతానండి. మసాలా అన్నది, ఉల్లిపాయ అన్నది పాత రోజుల్లో అయితే ఇలా శనికాల మీద నూరేవారు మసాలా ఉల్లిపాయ పేస్ట్ అనేది. ఇప్పుడు నేను ముందుగానండి రోలు శుభ్రం కడిగే చెట్టుకుని బండ ఉంటుంది కదండి, బండతోనండి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం వేసేసి దంచేస్తున్నాను. అలాగే ఇది బాగా నలిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా దంచి ముద్దగా చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. మనం ఇలా పాతకాల పద్ధతిలో చేయడం ఏంటంటే మనకి టేస్ట్ అనేది మరీ కొంచెం బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా రోట్లో దంచుకుని చేసుకుంటే, మనం ఓపుకుంటే కనుక రోట్లో దంచుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి కూరలు. ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత నేనైతే బౌల్లో తీసేసుకుంటున్నాను. నేను ఈ ఉల్లిపాయ పేస్ట్ అన్నది ఆల్రెడీ మసాలా వేసేసాం కదండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర వేసేసాము. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకునండి. ఇప్పుడు నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. మనం చేప ముక్కలు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టండి. గిన్నె పెట్టెక్కిన తర్వాత నేను నువ్వుల నూనె మన కప్పు వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత ముందుగా మనకు దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత బాగా మనకి నూనె పైకి తేలేంత వరకు వేగాలి. కొంచెం త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది ఈ ఉల్లిపాయ పేస్ట్ అన్నది. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ముందుగా మనం కడిగి చెట్టుకుని దీనికి పసుపు పట్టించి చెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి ముక్కలు, విడిపోవు. అలాగని చెప్పి మొత్తం కలపకూడదు, ఒక్కసారి ఇలా కలుపుకునండి. ఉల్లిపాయ పేస్ట్ మొత్తం చేప ముక్కలు పట్టేలా పట్టించుకోవాలండి. ఆల్రెడీ నేను పసుపు వేసాను కాబట్టి కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే కారం కూడానండి. మీరు ఎంత, కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. దీని అయితే నేను 4 స్పూన్లు వేసానండి. అలాగే కారం, రెడ్ చిల్లీ పౌడర్, తగినంత సాల్టు, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం వేయించిన జీలకర్ర పొడి. ఆల్రెడీ మనం జీలకర్ర వేసాం కాబట్టి కొంచెం గరం మసాలా వేసుకునండి. కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ వంజరం చేప ఇగురు. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం ఫిష్ మసాలా ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. ఇది నేను ఇంట్లో హోమ్ మేడ్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా పొడి వేసానండి. ఇప్పుడు ఇది బాగా కలిసిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇందులో మనం మసాలా, ఉప్పు, కారం అన్నీ సరిపోనియో లేదో చూసుకోవాలండి. ఇందులో ముళ్ళు ఉండదు కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది, భయపడకుండా తింటారు. చేపల కూర అంటే ఎక్కువ ముళ్ళులు ఉంటాయని పిల్లలు ఇష్టంగా తినరు. ఇలా ముళ్ళు లేని చేపలు పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. చివరిగా కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకుంటే సిమ్ముల్లో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారండి, వంజరం చేప ఇగురు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం, పెద్ద కష్టపడిన అవసరం లేదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది, బాగా నచ్చుతుంది. ఇది మనకి కాకినాడలో ఎక్కువగా చేపలు అన్నవి దొరుకుతాయి, ధర కూడా ఎక్కువగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా కూడా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. చూసారు కదండి, వంజరం చేప ఇగురు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి వంజరం చేప ఇగురు. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి నా వీడియోస్ నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ కర్రీ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.